తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు బిట్ 1 బిట్ 2 పంచాయతీ పరిధిలో సోమవారం స్థానిక వైకాపా శ్రేణులు ఏకతాటిపై నిలిచి మంత్రి కాకాణికి అడుగడుగునా స్వాగతం పలికి బ్రహ్మరథం పట్టారు. కొత్త పట్టపుపాలెంలో పామంజి దుర్గా, పాతపాలెం గ్రామంలో కంజి శ్రీరాములు, ఎంపీటీసీ కంజి నీలమ్మల ఆధ్వర్యంలో మంత్రిని గజమాలతో సత్కరించారు. వైఎస్ఆర్ యువజన విభాగం ఆధ్వర్యంలో కోడూరు నుంచి పీడీ కండ్రిగ వరకు నిర్వహించిన మోటార్ బైక్ ర్యాలీ ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను అలాగే ఎంపీ అభ్యర్థి గురుమూర్తిని గెలిపించాలని ఆయన కోరారు. మంత్రి కాకాని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి విజయవంతం చేయడంలో స్థానిక వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ కావలరెడ్డి రవీంద్రారెడ్డి, ఎంపీటీసీ కంజి నీలమ్మ, కావలరెడ్డి రంగారెడ్డి, కోడూరు దిలీప్ రెడ్డి, తోటపల్లి గూడూరు సహకార బ్యాంక్ అధ్యక్షులు కావలరెడ్డి హరిచంద్రారెడ్డి, కావలరెడ్డి శ్రీనివాసరెడ్డి, పన్నూరు వేణుగోపాల్రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ దువ్వూరు శ్రీనివాసరెడ్డి, వేళ్లపాలెం రమేష్ రెడ్డి, మారంరెడ్డి చిన్నబుజ్జిరెడ్డి, బిట్ 1 పంచాయతీ సభ్యులు దువ్వూరు శ్రీనివాసరెడ్డి, మత్స్యకార నేతలు పామంజి దుర్గా, ముక్కంటి వీరరాఘవయ్య, కంజి శ్రీరాములు, పాతపాలెం వైఎస్ఆర్సీపీ యువజన నాయకులు సురేష్ కుమార్, గోపాల్ హరిప్రసాద్, కోడూరు వైఎస్ఆర్సీపీ యూత్ ప్రతినిధులు బల్లెం సురేంద్ర, బల్లెం మురళి యూత్ బృందం. ఈ కార్యక్రమంలో వైకాపా మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్, ఎంపీపీ స్వర్ణలత, వైకాపా నాయకులు, కార్యకర్తల అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ప్రచారంలో భాగంగా తోటపల్లి గూడూరు మండలంలో ఈ రోజుతో ప్రచారం పూర్తయింది. నేను 2014 ఎన్నికల్లో పర్యటించా, 2019 ఎన్నికల్లో పర్యటించా, 2024 ఎన్నికల్లో ఈరోజు మరొకసారి ప్రచారంలో పర్యటించా. 2014 కన్నా 2019 మెరుగ్గా కనిపించింది. 2019 కన్నా 2024 ఇంకాస్త మెరుగ్గా కనిపించేటువంటి పరిస్థితి. తప్పనిసరిగా ఈరోజు ఏదో జరగరాంది జరిగినట్టుగా కలలు కనడం, రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేయడం తప్ప సర్వేపల్లి నియోజకవర్గంలో గతంలో వచ్చినటువంటి మెజారిటీ కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ మెజారిటీ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. తప్పనిసరిగా విజయం సాధించడమే కాకుండా రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది. అందుకని ఈ రోజు వరకు ప్రజలు ఏదైతే కోరారో వాటన్నిటిని నమోదు చేసుకున్నాం. ప్రభుత్వం వచ్చిన వెంటనే వాటన్నిటిని కూడా పరిష్కరించడం జరుగుతుంది. కాకపోతే పాపం ఈ నెల రోజులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముఖ్యమంత్రులు అయిపోయినట్టుగా, మంత్రులు అయిపోయినట్టుగా, ఎమ్మెల్యేలు అయిపోయినట్టుగా పగటి కలలు కంటా ఉంటారు. ఎందుకంటే ఈరోజు ఖచ్చితంగా గ్రామాల్లో పర్యటించినప్పుడు పేదలు, మధ్యతరగతి కుటుంబాలు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, అన్ని కులాలకి, అన్ని మతాలకు సంబంధించినటువంటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని రకాల అండదండలు అందించాడనేటువంటిది ఒక స్పష్టంగా వినిపించేటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాడు. నేను ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేశాను.
సర్వేపల్లి నియోజకవర్గంలో తిరిగితే మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా ఈరోజు సిమెంట్ రోడ్డు మీద తిరగలిగాం. ఎక్కడ అవసరం ఉందో, ఎక్కడ అవకాశం ఉందో సైడ్ కాలువలు వేయగలిగాం. త్రాగునీరు అందించాం, సాగునీరు అందించాం, ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించాం. కాబట్టి ఈరోజు కనిపించేటువంటి అభివృద్ధి వాస్తవం, సోమిరెడ్డి చేసేటువంటి విమర్శలు అవాస్తవం. కాబట్టి కనిపించినటువంటి విమర్శలు చేసి సోమిరెడ్డి పబ్బం గడుపుతున్నాడు. కనిపించేటువంటి అభివృద్ధిని చూసి నేను ఓట్లు అడుగుతున్నాను. కాబట్టి తప్పనిసరిగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచి జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ఈ సీటు కానుకగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తోటపల్లి గూడూరు మండలంలో పర్యటించినటువంటి సందర్భంలో నాతో పాటు నడిచి నన్ను నడిపించినటువంటి స్థానిక నాయకులు, కార్యకర్తలు, అన్ని వర్గాల ప్రజలకి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.